కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
యోహాను పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు దయచేసి చదవండి. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకును తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఎందుకుందట? మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను రాయొచ్చున్నాం. మన సంతోషం పరిపూర్ణం కావాలి, మన ఫలములు పరిపూర్ణం కావాలి, విస్తారముగా ఫలించాల. మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడాలా. కాబట్టి మీరు ఎవరికి అటాచ్ అయి ఉండాలా? ప్రభువుకి అటాచ్ అయి ఉండాలి, లోకమునకు కాదు, లోకమునకు కాదు. ప్రభు పిల్లలం మనం. కాబట్టి మనము యేసుతో మన సంబంధాన్ని సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయనతో సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అందుకోసమనే యోహాను భక్తుడే తన పత్రికలో రాస్తూ చూడండి, ఆ మాట కూడా మనం చదువుకుందాం. యోహాను పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు దయచేసి చదవండి. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకును తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఎందుకుందట? మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను రాయొచ్చున్నాం. మన సంతోషం పరిపూర్ణం కావాలి, మన ఫలములు పరిపూర్ణం కావాలి, విస్తారముగా ఫలించాల. మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడాలా. కాబట్టి మీరు ఎవరికి అటాచ్ అయి ఉండాలా? ప్రభువుకి అటాచ్ అయి ఉండాలి, లోకమునకు కాదు, లోకమునకు కాదు. ప్రభు పిల్లలం మనం. కాబట్టి మనము యేసుతో మన సంబంధాన్ని సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. గ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండకును నేను మిమ్మను ఏర్పరచుకొని ఉన్నాను. మీరు ఒకరికొకరు ప్రేమింపాలన్న సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు. లోకంలో కొన్ని కార్యాలు దేవునికి సంబంధించిన కార్యాలు విరుద్ధంగా ఉంటాయి. మనుషులు దేవుని ఏర్పాటు చేసుకుంటారు.
సృష్టికర్తని దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము, మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడట. ఆయన మన దగ్గరికి వచ్చి మనల్ని వెదకి వెంటాడి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఇక్కడ చెప్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మీరు ఫలించి మీ ఫలము నిలిచి ఉండటాని కోసం ఏర్పాటు చేసుకున్నాను అని చెప్తూ 12వ వచనంలో ఏం రాస్తున్నాడు? 12వ వచనంలో, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరొకరినొకడు ప్రేమింపవలనంటే నా ఆజ్ఞ. ఇక్కడ నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలా. ముందు యేసుతో స్నేహం గురించి కూడా మాట్లాడుకున్నప్పుడు ఆయన మనల్ని కొన్నాడు, ఆయన మనల్ని విమోచించినాడు, కాబట్టి మనం ఆయనకు అటాచ్ అయి ఉండాలా, అప్పుడు మనం ఫలిస్తామన్నాడు. ఇప్పుడు రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మనము ఆయనతో అటాచ్ అయి ఉన్నాము, ఆ ఫలాలు వచ్చినాయి, ఆ ఫలము నిలిచి ఉండాలా, స్థిరమైందిగా ఉండాలా. అంటే ఫలమైతే తీసుకొని తినేస్తాం, నిలిచి ఉండాలంటే ఫలిస్తూనే ఉండాలని అర్థం అన్నమాట. ఫలిస్తూనే ఉండాలా. ఫలిస్తూ ఉండాలంటే ఏం చేయాలట? ఏం చేయాలి? ఇక్కడ 12వ వచనం చూస్తే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు మిమ్మల్ని మీరే సిద్ధపరచుకోలేరు, లేక మీకు మీరుగా మీరు ఫలించలేదు. ఫలించటానికి కారణము నేను, కాబట్టి నేనేం చెప్తానో అది చేయండి మీరు. అందుకోసం ఇక్కడ రెండు మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. ఒకటి ఏంటంటే, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, నేనే మిమ్మల్ని ఫలింపజేస్తా ఉన్నాను, మీ ఫలములు నిరంతరము నిలిచి ఉండేటట్టుగా చేస్తా ఉన్నాను. కాబట్టి నేనేం చెప్తున్నానో అది చేయండి. అర్థమవుతుందా? నేనేం చెప్తున్నానో అది చేయండి. ఏం చెప్తున్నాడు ఆయన ఇక్కడ 12వ వచనంలో? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమించవలెను అనేది నా ఆజ్ఞ అంటున్నాడు. ఆజ్ఞ, that is commandment. అది ఆజ్ఞ. ఈ రైల్వే ఏరియాలో మనం చూస్తే, నేను చిన్నప్పుడు చూసేవాడిని, అక్కడ ట్రాక్ దగ్గర ఒక బోర్డు రాసి పెట్టిన చిన్నది. ఏం రాసింది? హద్దు మీరి ఇనుపదారి దాటినవాడు శిక్షింపబడును అని రాసిపడింది. హద్దు మీరి ఇనుపదారి దాటకూడదు, శిక్షించబడతారు. That is order by order అని రాయబడి ఉంటుంది అక్కడ. ఇది ఆజ్ఞ, అధికారంతో కూడిన ఆజ్ఞ. ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించినాను, మీరు కూడా ఆ పని చేయండి. ఆయన ప్రేమించేవాడైతే, ఆయన మనల్ని ప్రేమించి ఉంటే, పాపములో ఉన్నప్పుడు, దోషములో ఉన్నప్పుడు, దేవునికి దూరముగా ఉన్నప్పుడు, అవిధేయులై ఉన్నప్పుడు, పరదేశులుగా ఉన్నప్పుడు, పరజనులుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించి తన ప్రాణం పెట్టినాడు.
తన ప్రశస్తమైన రక్తమును మన కొరకై కార్చినాడు. ఆయన శిలువలో వేలాడి తన్ను తాను అప్పగించుకున్నాడు, శ్రమ నొందినాడు. ఇతరులను మనల్ని రక్షించటానికి కొరకై ఆయన తన ప్రాణమును మన కొరకై పెట్టి ఉండగా ఇప్పుడు ఏం చేయాలట? దేన్ని బట్టి ఆయన తన ప్రాణాన్ని పెట్టినాడు? చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఏం రాయబడింది అక్కడ? బైబిల్ గ్రంథం అంతటికి మూల వాక్యం అని మనం చెప్పుకోవచ్చు ఆ మాట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. ప్రేమించి ఏం చేసినాడు? తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుల వారిని అప్పగించినాడు, యేసుక్రీస్తుల వారిని అర్పించినాడు. ఆయన ఊరికే ప్రేమించలే. ప్రేమ అంటే అది మాటతో చెప్పేది కాదు, సమర్పించాలి, సమర్పించుకోవాలి, నష్టపోవాలా. నష్టపోవాలంటే ప్రతిసారి మనం నష్టపోయి మన ఇంట్లో అన్నం వండుకొని అందరికీ పెట్టేసి మనం పస్తులు ఉండమని కాదు. మనము దాన్ని సప్లై చేయాలి ఇతరులకు మనము అక్కర్లో ఉన్న వారికి సప్లై చేయాలి. ప్రేమ లోపించిన వారి మధ్యలో మనం ప్రేమను పంచాల. ఇక్కడ ప్రేమ లేదు, ప్రేమను పంచాల. ఇది సరిగా లేదు, దీన్ని సరిచేయాల. సరిచేయడము బెత్తముతో సరిచేసేది కాదు. ఒకవేళ బెత్తంతో సరి చేసి ఉండాలంటే రాళ్లతో కొట్టి చంపిండాల. పాపము చేసిన వారు ఏం చేయాలి? ధర్మశాస్త్రం ప్రకారము రాళ్లతో కొట్టి చంపాల. అవునా కదా? బైబిల్ ఉందే, పాపము చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఒక ఆమెను తీసుకొచ్చినారు. 8వ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక స్త్రీ పాపము చేసింది, వ్యభిచారం చేసింది. వ్యభిచారం చేస్తే ఆమెను యేసు దగ్గరికి తీసుకొచ్చినాడు. నువ్వు మంచి బోధకుడు కదా, ఈ తీర్పు చెప్పు చూస్తాం, ఎట్ట చెప్తావు అని శోధించటానికి ఆయన దగ్గర తీసుకొచ్చినారు. తీసుకొచ్చి ఎట్లా తీసుకొచ్చినారు? వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి, చాలండి చాలండి, ఆమెను రాళ్లతో కొట్టి చంపటానికి చేతి నిండా రాళ్ళు పట్టుకొని ఆమెను తీసుకొచ్చినారు. చెప్పు, ఈమెను చంపాలన్నా వద్దా? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? పాపం చేసిన వాడు చచ్చిపోవాల్సిందే. ప్రభు అన్నాడు, ఎవడు పాపం చేయలేదో మొట్టమొదటి రాయి ఆ మీద వేయండి అన్నప్పుడు అందరూ రాళ్ళాడ పారేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే అందరూ పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నవారే.
పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్న వారిని ధర్మశాస్త్రం ప్రకారము చంపాల రాళ్లతో. నీవు నేను కూడా చంపబడవలసిన వారై మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని రక్షించి సరిచేసినాడు. ఇప్పుడు లోకములో పాపము చేసి మన ఎదురుగా లోబడకుండా ఉన్నటువంటి వ్యక్తిని మనం ఏం చేయాలా? రాయి తీసుకొని కొట్టాలా. ఎందుకంటే పాపం చేసింది కాబట్టి రాయితో కొట్టాలా. పాపం చేసినాడు కాబట్టి మనం రాయితో కొట్టాలా ఆమెను, లేకపోతే అతన్ని. అది వీలవుతుందా? ఒకవేళ అదే సూత్రాన్ని నీకు అప్లై చేసింటే నీవు ఈ దినమున ప్రభును స్తుతించేవాడవా? పాపములో ఉన్నప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించాను. ఎంత మంచి దేవుడు దేవా, ఎంత మంచి దేవుడు ఆయన. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారిని మనం బ్రతికించినాడు, తన కృపచేత మనం రక్షించినాడు అని రాయబడింది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలట? ఆయన ఏం చెప్తాడో అది చేయాల. ఆయన ఏం అడుగుతున్నాడో దాన్ని మనము చేయాల. 12వ వచనం అదే ఉంది, యోహాను సువార్త 15:12లో, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు కూడా ఒకరినొకరు ప్రేమించండి. శిలువ మీదకి ఆయన తీసుకుని పోతా ఉన్నారు, ఆయన మీద ఉమ్మి వేసినారు, కొరడా దెబ్బలు కొట్టినారు. ప్రభు అంటా ఉన్నాడు, ప్రభువా తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించు అంట. ఒకవేళ తండ్రి నన్ను హింసిస్తున్న వారిని ఒక కంట చూడు, కొంచెం చిన్న యాక్షన్ తీసుకుంటే ఏమైపోతాడు? ప్రభు చనిపోయినప్పుడు భూకంపం వచ్చింది, సూర్యుడు నలుపెక్కినాడు, అంధకారం అయిపోయింది లోకం. ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త. అలాంటి సృష్టికర్తనే దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మనల్ని క్షమిస్తా ఉన్నాడు. మనల్ని క్షమించి ఫలించేవారిగా చేసినాడు. మనం ఫలము నిలిచి ఉండటానికి కొరకై మనకు ఒక సూత్రం చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ సూత్రం, ఏంటి ఆ ఫార్ములా అంటే, నేను ఎలాగో ప్రేమించి తిను. హిందీలో ఏం రాయబడింది చదువు అన్నమాట. నేను ఎలాగో ప్రేమించి తిను. యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వచనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగున మనం కూడా ప్రేమించాలా అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
అలాగున మనం ప్రేమించాలి. ఒకవేళ అలాగున కాకపోతే ఇంక ఎలాగున మనం ప్రేమిస్తాం? ఆయన మనకు చేసి చూపించినాడు. 15వ అధ్యాయం 12వ వచనం చదవండి. జైసా మైనే తుమే ప్యార్ కియా హై వైసే he Tum భీ కరో. ప్రభు అంటున్నాడు, ఆయన తన ప్రాణం పెట్టినాడు, సహించినాడు, సిలువలో తను తాను తగ్గించుకున్నాడు, మన కొరకై ప్రాణం పెట్టినాడు. ఇప్పుడు మనల్ని ఫలించేవారిగా చేసినాడు. అంతే, ఆ ఫలాలు నిలిచి ఉండేవారిగా చేయాలంటే, ఆ ఫలములు నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలా? మనము ప్రేమించడం మొదలు పెట్టాలా. ప్రేమించడం మొదలు పెడితే అప్పుడు అద్భుత కార్యములు మన జీవితంలో మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము 34లో, 34, 35 వచనాలు చదవండి. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీ ఫలములు నిలిచి ఉండును. అక్కడ రాయబడలేదు, కానీ మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. ముందే చెప్పుకున్నాం కదా మనం ఆయన శిష్యులని లోకము గుర్తెరగల కాబట్టే మనల్ని ఈ లోకంలో ఇంకా ఉంచినాడు. ఎప్పుడు ప్రభువును అంగీకరించినామో అప్పుడే మనల్ని తీసుకోలేదు ఆయన. రండి, దేవుని రాజ్యం స్వతంత్రించుకోండి అని ఆ రోజే మనల్ని తీసుకుని ఉంటే అందరూ ఎట్లా తెలుసుకుంటారు మనల్ని? అందరూ ఆ ప్రభువుని ఎట్లా తెలుసుకుంటారు? అందరూ ఆ ప్రభు యొక్క ప్రేమను ఎట్లా రుచి చూస్తారు? అందుకోసమే జైసా మైనే తుమే ప్యార్ కియా వైసే హీ తుమారా పడోసి సే ప్యార్ కరో. అప్పుడు అందరూ మీరు నా శిష్యులని తెలుసుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎట్లా ఉన్నాం? ప్రేమించే వారముగా ఉన్నామా? ప్రభు చేసినట్టుగా, ప్రభు చెప్పినట్టుగా మనము చేస్తున్నామా? ప్రభు చెప్పినట్టుగా చేస్తున్నట్లయితే దేవుని నామానికి మహిమ వస్తుంది. అప్పుడు అనేకులు ప్రభువును మరి విశ్వసించటానికి వీలవుతుందని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ఒకటి, యేసుతో మనము సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు ఫలాలు మన జీవితంలోనికి వస్తాయి.
రెండవది, యేసుతో మన సంబంధం కలిగినప్పుడు ఆయన శిష్యులమని పిలువబడతాం, మన ఫలము నిలిచి ఉంటుంది. మూడో విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే లోకముతో మన సంబంధం ఎలాగుంది? ఇది చాలా జాగ్రత్తగా ఈ మాట మనము జ్ఞాపకం చేసుకో. లోకంతో మన సంబంధం ఎలాగుంది? ఈనాడు లోకంలో ఎట్లా ఉందట అంటే, యేసుని గురించి మాట్లాడుతున్నప్పుడు లోకము మరి కోపముతో రేగుతూ ఉంది. ఎందుకంటే ఫలించడము ఇష్టం లేదు, అందుకే అలాగే చేస్తాం. లేకపోతే ఈయన ఇంకొక మాట చెప్పాలంటే యేసుని గురించి తెలియదు సంపూర్ణంగా. ఎవరు యేసు అన్నది తెలియదు. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు, ఆయన లోకరక్షకుడు. ఒక ఆమె చెప్తా ఉంది, యోహాను సువార్త 4వ అధ్యాయంలోనే ఉంది. ఆమె చెప్తా ఉంది, ఇదిగో ఈయన నా జీవితం అంతటినీ తెరిచి చూపించిన వాడు, ఈయన మెస్సయ కాడా అని తన గ్రామంలో ప్రకటిస్తూ ఉంటే ఆ గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే, 42వ వచనం, 4వ అధ్యాయం 42వ వచనం, 41, 42 చదవండి. ఆయన ఈ మాటలు వినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామనిది. ఆమె చెప్తా ఉంది, సమరయ స్త్రీ, ఇదిగో నా జీవితాన్ని మార్చిన వాడు ఈయన రక్షకుడు అని జ్ఞాపకం చేస్తే కొంతమంది విన్నారు. ఆ రక్షకుని దగ్గరికి వారు వచ్చినారు. వచ్చి ఆయన చెప్పిన మాటలు విని ఏం చెప్తున్నారంటే, అమ్మ నీవు చెప్పిన మాటలు బట్టే కాదు, మేమిప్పుడు స్వయంగా విన్నాము, ఈయన నిజముగా లోకరక్షకుడు. ఈ విషయం లోకానికి తెలియదు. లోకానికి తెలియదు కాబట్టి యేసుని గురించి మాట్లాడుతున్నప్పుడు లోకము విచిత్రంగా చూస్తూ ఉంది, అర్థం తెలియక మాట్లాడుతూ ఉన్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఒక మాట రాయబడింది, 19వ వచనం, యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూస్తే, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. చూడండి, చాలండి చాలండి. ఎందుకు ద్వేషిస్తా ఉందట అంటే మనం లోకంలో లేము గనుక. ఎందుకు ద్వేషిస్తా ఉంది లోకం మనల్ని అంటే వారు చేసేటట్టు మనం చేయడం లేదు కనుక.
అందరినీ ద్వేషించదు. ఎవరు నిజ క్రైస్తవుడో, ఎవడు నిజముగా శిష్యుడో, ఎవడు నిజముగా ఫలిస్తా ఉన్నాడో, ఎవని ఫలములు నిలిచి ఉన్నాయో, ఎవరు ఒకరినొకరు ప్రేమించే దేవుని ఆజ్ఞ నెరవేర్చేవారుగా ఉన్నారో, క్షమించే గుణం కలిగి ఉన్నారో వారిని ద్వేషిస్తుంది లోకం. మనం లోకంతో ఎట్లా సావాసం చేస్తాం? లోకం మనల్ని ద్వేషిస్తామంటే మనం ఎట్లా సావాసం చేస్తాం? ఎట్లా సావాసం చేయాలా అంటే మనము పోరాటము చేస్తూ సావాసం చేయాలి. అంటే వారితో పోరాడి వారితో యుద్ధం చేయాలని కాదు, వారితో యుద్ధం చేయమని కాదు, కానీ వారు మనతో పోరాడుతున్నప్పుడు మనము ప్రేమతో వారిని సమకూర్చుకోవాల్సినటువంటి వారమైన మనం సాక్ష్యము కలిగి లోకంలో ఉండాలి, సాక్ష్యం కలిగి ఉండాలి. లోకం మనల్ని ద్వేషిస్తుంది, అది మనకు పోరాటంతో సమానమైందే. అయితే మనం ఏం చేయాలా? ఆ పోరాటంలో గెలవాలి. గెలవాలంటే తిరిగి మనం ప్రభు సన్నిధిలో ఉండాలి. ప్రభు సన్నిధిలో మనం గడుపుతున్నప్పుడు ప్రభు ఏం చేస్తాడు? మనకు ఓపికను, ఓర్పునిచ్చి వారిని సమకూర్చుకోవటానికి, వారి కొరకు ప్రార్థించటానికి మనకు సాయం చేస్తాడు. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. హల్లెలూయా. కింది మాటలు నేను చదువుతున్నాను. 18 వచనంలో రాయబడిన, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభు సెలవిస్తున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినే ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనే ఉందురు అని సర్వశక్తిగల దేవుడు చెప్పుచున్నాడు. పైన విశ్వాసికి అవిశ్వాసికి, వెలుగుకు చీకటికి, నీతికి దుర్నీతికి భేదముంది అన్న మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వారితో ఎడమగా ఉండండి. అయినా వారిలో మీరు ఉంటూ ఉండగా నేను మీతో ఉండి మిమ్మల్ని నడిపిస్తాను, నిన్న మీరు నా పిల్లలని నేను రుజువుపరుస్తాను అంటా ఉన్నాడు. రుజువుపరుస్తాను అంటే, రుజువుపరచాలంటే ఏముండాలా? మళ్ళీ again we have to connect with Jesus కదా. యేసు క్రీస్తుతో అంటు కట్టబడి ఉంటే, ద్రాక్ష వల్లిలో మనం అంటు కట్టబడి ఉంటే మనము లోకమును సమకూర్చుకోగలుగుతాం, సాక్ష్యము మనం కలిగి ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు దయచేసి ఒక రెండు మాటలు మనం చూసుకొని మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 32వ వచనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి. ఎవరు మనకు చూడండి, లోకము మనల్ని ద్వేషిస్తూ ఉంది, యేసుక్రీస్తుని వారు ఎరగకుండా ఉన్నారు. మనమైతే ఆయన పిల్లలుగా ఉన్నాము. మనల్ని ఎవరు మనల్ని స్థిరపరుస్తాడు? మనకు ఎవరు సాక్ష్యం ఇస్తారు? మనల్ని ఎవరు భద్రపరుస్తాడు అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తాడట అంటే ఆయన మనల్ని భద్రపరుస్తాడు, మనకు సాక్షి అయి ఉంటాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన మనకు సాక్షి అయి ఉంటాడు. చూడండి, 16వ అధ్యాయము యోహాను 16:8 వచనంలో ఒక మాట రాయబడింది. ఆయన వచ్చి, అనగా పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గురించి నీతిని గురించి తీర్పును గురించి లోకమును ఒప్పుకొనజేయును. పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉండి ఎప్పుడైతే మనం ఆయనతో అంటుకట్టబడి ఉంటామో, ఆయనతో నడుస్తూ ఉంటామో, ఆయన చెప్పినట్టుగా మనం ఒకరినొకరు ప్రేమించి క్షమించే స్థితిలో మనం ఉంటామో, ఆ ఫలములు నిలిచి ఉండి ఆ నిలిచి ఉన్న ఫలములకు సాక్ష్యం చెప్తాం, ముద్రిస్తాను. ఆ ఫలాలు ఉన్నాయి, ఇదో అక్కడ ఫలములు ఉన్నాయి, నీవైతే ఫలాలు లేవు కదా, జ్ఞాపకం చేస్తాడు. ఇదిగో వారు రక్షింపబడిన వారు, నీకు రక్షణ లేదే. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి, శిక్షను గురించి ఆయన లోకమును ఒప్పుకొనజేయును అని జ్ఞాపకం చేస్తాడు. లోకాన్ని ఒప్పుకొనజేయును. వారే ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, ఒప్పుకోకపోతారు. కానీ అయితే ఎవరు ఆయన పిల్లల వారి జీవితంలో ఏముందట? శ్రమలు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో తను ఒక మాట చెప్తా ఉన్నాడు ధన్యతల గురించి రాస్తూ. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం ఏమని రాస్తా ఉన్నాడు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికం. మన ఫలం ఒక పక్క లోకం మనల్ని ద్వేషిస్తూ ఉంది, జనులు మమ్మల్ని నిందిస్తున్నారు, హింసిస్తూ ఉన్నారు. అయితే మన ఫలాలన్నీ అధికమవుతా ఉన్నాయట. మనము బహుగా ఫలించే వారముగా ఉన్నాం. ఎక్కడ శ్రమ, ఎక్కడ హింస, ఎక్కడ నింద, ఎక్కడ అవమానం, ఎక్కడ మనల్ని ఒప్పుకోలేదో లోకము, అక్కడ మనం ఫలిస్తూ ఉంటాం. అంటే మనము ద్వేషించబడుతూ ద్వేషించబడుతూ ఫలించాలని కాదు, మనము సాక్షులై ఉండి ఆ ఫలములు వారికి చూపిస్తూ వారిని కూడా ప్రభు దగ్గరికి నడిపించాలి. అది ప్రాముఖ్యమైన విషయం. లోకము మీ ఫలములను చూచును. ఇంతకుముందు ఒక మాట చదువుకున్నాం మనం, మీరు నా శిష్యులని లోకము చూస్తుందట, మీ ఫలములు నిలిచి ఉన్నాయని లోకము చూస్తుందని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడైతే లోకం ఏం చేస్తూ ఉంది? మనల్ని ద్వేషిస్తూ ఉంది. ద్వేషించినా కూడా మన ఫలము అధికమవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొక మాట కూడా మనం చూస్తాం చూడండి. ఇదే యోహాను సువార్త 16వ అధ్యాయము 33లో ఏం రాస్తా ఉన్నాడు ఇక్కడ? 33లో, నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును. ఏం కలుగుతుందట? లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రభు చెప్తాను, లోకముతో మన యొక్క సావాసం ఎలా అంటే శ్రమతో కూడినది, కష్టంతో కూడినది. మనల్ని స్వీకరించడానికి లోకము ఇష్టపడడం లేదు ఈనాడు. ప్రభు మరి శరీరధారిగా ఉన్న దినాల్లో కూడా అదే పరిస్థితి, నేడు కూడా అదే పరిస్థితి. దానికి మనం చింత చేయాల్సిన పని లేదు. ప్రభు చెప్తా ఉన్నాడు, లోకంలో మీకు శ్రమే, ఆయనను ధైర్యం తెచ్చుకుని నేను లోకమును జయించున్నాను. లోకంలో మీకు శ్రమే, పరిశుద్ధాత్మునిగా నేను మీ పరిశుద్ధాత్ముడు మీతో ఉండి మిమ్మల్ని స్థిరపరచును, బలపరచును అంటా ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ నా సంబంధాన్ని ప్రభుతోనూ అలాగున ఆయన ఆజ్ఞతోనూ ఉన్నప్పుడు లోకముతో ఆటోమేటిక్గా ప్రభువే దాన్ని సెట్ చేసి మనల్ని నడిపిస్తాడు. అప్పుడు మనము ఆయన శిష్యులమని అనిపించుకుంటాం. అప్పుడు ఆయన మనల్ని బహుగా ఫలించేవారిగా చేస్తాడు. అప్పుడు ఆయన మనల్ని మన యొక్క ఫలాలు నిలిచి ఉండేట్టుగా ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాడట అంటే మన ఫలములను బట్టి మనం శిష్యులుగా పిలువబడతాం. మన ఫలాలను బట్టి ఆయన నామం మహింపరచబడుతుంది. మరొకసారి చివరిగా ఈ మాట చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, 15వ అధ్యాయము యోహాను సువార్త 8వ వచనాన్ని అందరం చదువుదాం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందువలన అంటే మనం ఫలించాలా. ఫలించాలంటే ప్రభుతో మనం నడవాలా, ఆయన మాటకు మన విధేయులు. ఆయన చెప్పినట్టు చేయుడి అన్నప్పుడు నీరు ద్రాక్షరసముగా మార్చబడతా ఉంది. ఆయన మనతో ఉన్నప్పుడు లోకమును ఒప్పింపజేస్తాడు. ఆయన మనతో ఉన్నప్పుడు లోకమును జయించిన వాని విజయాన్ని మనం అనుభవిస్తాం. ఆయన మనతో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించినట్లే ఇతరులను ప్రేమిస్తాం. ఒకవేళ ఈ కార్యక్రమాలన్నీ మన జీవితంలో లేవనుకోండి, ఈ పనులన్నీ మన జీవితంలో లేవనుకోండి, ఒకటే గుడ్డి గుర్తు ఏంటంటే నీవు ప్రభుతో అంటుకట్టబడి లేవు. లేకపోతే కట్ చేసి అది ఎండిపోతుంది. ఎండిపోయిన దాన్ని అలాగనే ఉంచడు రైతు. కట్ చేసి తీసి పడవేసి అగ్నిలో ఏం చేస్తాడు? అగ్నిలో అగ్నిలో ఫ్రై చేసుకొని తింటారా? కాల్చి పడేస్తారు, బూడిదైపోతుంది, కాల్చి పడేస్తారు. కాబట్టి మనము ఖచ్చితంగా దేవుని పిల్లలుగా ఫలించే వారముగా ఉండాలి. దేవుని పిల్లలు మన మధ్యకు వచ్చినప్పుడు, దేవుని దాసులు మనము వారి ఎదుటికి మనం వెళ్ళినప్పుడు, లేకపోతే దేవుని పిల్లల కుటుంబంతో మనం కలిసినప్పుడు ఆయన మనల్ని ప్రేమించిన ప్రేమ అక్కడ కనబడాల. అప్పుడు మనం ఫలము నిలిచి ఉన్నదని ఎరుగుతాం. అప్పుడే ఆయన మనల్ని బట్టి సంతోషిస్తాడు. అప్పుడు ఆయన నామానికి మహిమ వస్తుంది. అప్పుడు అనేకులు ఆయన దగ్గరికి ఆకర్షించబడతారు. అందుకే మనల్ని లోకంలో ఇంకా ఉంచాడు. కాబట్టి అలాంటి ఫలములు, నిలిచి ఉండే ఫలాలు, దేవునికి ఇష్టమైన ఫలాలు మనం కలిగి ఉండి ఆయన నామానికి మహిమకరంగా ఈ లోకాన్ని జీవించడానికి ప్రభు మనకు సాయం చేయను గాక. దయచేసి మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీరు వినిపించిన శ్రేష్టమైన మాటలు బట్టి స్తోత్రాలు. మేము ఫలించాలని, ఫలము నిలిచి ఉండాలని, ఒకవేళ లోకముతో మాకు శ్రమ అయినను, హింస అయినను, లోకం మమ్మల్ని ద్వేషించినను మీరు మాతో ఉండి ఓ దేవా మమ్మల్ని ఫలింపజేస్తావని, ఆ దేశంలో అనేకులు ఆకర్షించబడతారని మీరు జ్ఞాపకం చేసిన మాటలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ మాటలు విన్న వారందరినీ మీరు ఆశీర్వదించండి. పరిశుద్ధాత్ముడు ఇంకా లోతుగా ఈ మాటలు మీరే మాట్లాడండి ప్రభువా. సమయాద్దుబాటులో మేము చెప్పుకున్న కొన్ని మాటలు పరిశుద్ధాత్ముడ ఒక్కొక్కరి హృదయంలో నాటి ఫలింపచేయండి. అనేక సంగతులు మీరు విశదపరచండి, మహిమ పొందండి. ఫలభరితమైన జీవితాన్ని, ఫలభరితమైన క్రైస్తవ జీవితాన్ని మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.